హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు అశ్వీజ మాసం చతుర్దశి మాస శివరాత్రి పర్వదినం సందర్భంగా, అలాగే ఈరోజు స్వామివారికి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారికి అశ్వీజ మాస శివరాత్రి సంబరం అంగరంగ వైభవంగా నిర్వహించి ఈరోజు మనము ఒక ప్రకటన చేస్తున్నాము. ఎందుకంటే స్థానిక భక్తుల సమక్షంలోనే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మూడవ అనగా తృతీయ వార్షికోత్సవ జ్యోతి దర్శనం అనేటువంటి కార్తీక పౌర్ణమికి నిర్వహించడం జరుగుతుంది. అది కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదో తారీఖున బుధవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి జ్యోతి దర్శనం అనేటువంటి యొక్క కార్యక్రమాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. యావత్ హిందూ బంధువులందరూ కూడా స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క కార్తీక పౌర్ణమి సంబరాలలో కార్తీక పౌర్ణమికి జరిగేటువంటి ఉత్సవాల్లో మీరు అందరూ కూడా పాల్గొనాలి. అలాగే సాయంత్రం జరిగేటువంటి పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క జ్యోతి దర్శనాన్ని ప్రతి ఒక్క స్థానిక హిందూ భక్తులతో పాటు కూడా యావత్ మంది హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క స్వామివారి పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క జ్యోతి దర్శనం అనేది దర్శించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇది పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి మూడో సంవత్సరం యొక్క పండుగ కనుక స్వామివారి యొక్క స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం పునః ప్రారంభించిన తర్వాత జరుగుతున్నటువంటి మూడవ వార్షికోత్సవ కార్తీక పౌర్ణమి జ్యోతి దర్శనం కనుక ఇది అంగరంగ వైభవంగా నిర్వహించాలని, సంప్రదాయ పద్ధతిలో నిర్వహించాలనేటువంటిది ఈ యొక్క తలపెట్టడం జరిగింది. SREERAMARAJYAM HINDUTVA CHAITANYA VEDIKA TRUST ఆధ్వర్యంలో స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థాన పునఃప్రారంభకులు కార్యనిర్వాహకులైనటువంటి పూజారి శ్రీ అంబావతుల అండకొండ రాముడి యొక్క అధ్యక్షత ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి యాభై హిందూ బంధువులందరికీ కూడా మేము ఉదయం నుంచి వచ్చినటువంటి భక్తాదులందరికీ అన్నప్రసాద వితరణ, అలాగే స్వామివారికి కైంకర్యాలు, పూజా కార్యక్రమం అనేటువంటి అంగరంగ వైభవంగా జరుగుతాయి. సో యాభై మంది హిందూ బంధువులు అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలోని పుష్పాచలం కొండపైన వెలిసినటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమికి జరిగేటువంటి పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క జ్యోతి దర్శనాన్ని యాభై మంది హిందూ బంధువులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయోత్సవం చేయాలనేటువంటి రెండు చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది. హర హర మహాదేవ శంభో శంకర.